ప్రభుత్వానికి శ్రీవారి ఆశీస్సులు ఉండాలని మంత్రి కొల్లు రవీంద్ర ఆకాంక్షించారు. వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో ఆయన తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. టీటీడీ అధికారులు ఆయనకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం గర్భాలయంలో స్వామివారిని దర్శించుకున్న మంత్రి రవీంద్రకు రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. శనివారం అమరావతిలో శ్రీనివాస కళ్యాణం పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నామన్నారు.
వారి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, తిరుమల తిరుపతి పవిత్రతని కాపాడటానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి చేస్తున్నటువంటి కృషి అడుగడుగునా కనబడతా ఉంది. చాలా పవిత్రత, అలాగే ఒక ఆధ్యాత్మికమైనటువంటి ప్రదేశంగా అద్భుతంగా కనబడతా ఉంది. మరి రేపు అమరావతిలో కూడా శ్రీనివాస కళ్యాణం కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తా ఉన్నారు. నిజంగా స్వామివారి దయతో ప్రజలు కోరుకున్న విధంగా అమరావతి రాజధాని పనులు వేగవంతంగా పూర్తి కావాలని, ఎటువంటి అడ్డంకులు రాకుండా ఉండాలని, అలాగే రాష్ట్రంలో కూడా చేస్తున్నటువంటి అన్ని కార్యక్రమాలకి ప్రభుత్వానికి స్వామివారి ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.